అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రైతులకు అదిరిపోయే శుభవార్త. రైతుల ఖాతాల్లో నూట అరవై మూడు కోట్ల డబ్బులు జమ అయితే అవుతున్నాయి. ఏపీ ప్రభుత్వం రైతులందరికీ కూడా రైతుల ఖాతాల్లో డబ్బులు వేయడానికి బటన్ అయితే నొక్కింది. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోయిన రైతులకు ఆ సీజన్ ముగిసేలోగా పరిహారం అందిస్తూ వస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్లో వర్షాభావ పరిస్థితులతో ఏపీలోని నూట మూడు కరువు మండలాల్లో పద్నాలుగు పాయింట్ రెండు నాలుగు లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. దీనికి సంబంధించి ఆరు లక్షల అరవై వేల మందికి ఎనిమిది వందల నలభై ఏడు కోట్ల కరువు సాయంగా తేల్చారు. అలాగే గతేడాది రబీ ప్రారంభంలో మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో వర్షాలకు ఆరు లక్షల అరవై నాలుగు వేల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. నష్టపరిహారం కింద నాలుగు లక్షల అరవై ఒక్క వేల మందికి నాలుగు వందల నలభై రెండు కోట్ల నష్టపరిహారాన్ని చెల్లించాల్సి ఉంది. క్రిందటి సంవత్సరం గతేడాది ఖరీఫ్ ప్రకృతి విపత్తులు, రబీ సీజన్లో కరువుతో నష్టపోయిన రైతులకు అకౌంట్లలో డబ్బులు జమ చేసింది. మొత్తంగా తొంభై రెండు శాతం మంది రైతుల అకౌంట్లలో పెట్టుబడికి రాయితీ డబ్బులు జమ అయ్యాయి. ఎనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల మంది రైతుల ఖాతాల్లోకి పదకొండు వందల ఇరవై ఆరు కోట్లు జమ చేసినట్లు అధికారులు వెల్లడించారు. మరో లక్ష యాభై నాలుగు వేల మందికి నూట అరవై మూడు కోట్లు జమ చేయాల్సి ఉంది. ఈ మొత్తాన్ని త్వరలోనే విడుదల చేస్తామని అధికారులు చెప్పుకొచ్చారు. సాంకేతిక కారణాలతో ఆలస్యం అవుతుందని వీటిని పరిష్కరిస్తామని స్పష్టం చేశారు.